Welcome to MBV channel. Trump పరిపాలనా విధానం వలన సంస్కరణల పేరుతో అమెరికాలో సంవత్సరం లోపల 3 లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. ఇలా 3 లక్షల ఉద్యోగాలు కోల్పోవడానికి కారణం తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు విషయంలోకి వద్దాం. 3 లక్షల ఉద్యోగాలను ఎందుకు ట్రంప్ తగ్గించాలనుకుంటున్నారంటే గవర్నమెంట్కి ఆర్థిక భారం తగ్గించడం కోసం. ఈ వారం 1,50,000 మందికి పైగా యుఎస్ ఫెడరల్ ఉద్యోగులు రాజీనామా చేయనున్నారు. ఇది చరిత్రలో అతిపెద్ద వలస కొనుగోళ్లను అనగా బైఅవుట్స్ అంటారు. బైఅవుట్ అంటే ఏమిటి? బైఅవుట్ అనేది ఒక సంస్థ లేదా ప్రభుత్వం ఉద్యోగులను స్వచ్ఛందంగా ఉద్యోగం వదిలివేయమని ఆర్థిక ప్రోత్సాహం ఇచ్చే విధానం. అంటే మీరు ఇప్పుడు ఉద్యోగం వదిలేస్తే మేము మీకు ఒక పెద్ద మొత్తం చెల్లిస్తాం అనే ఆఫర్. ఇది పునర్వ్యవస్థీకరణ సమయంలో ఇలా చేయడం జరుగుతుంది. అంగీకరించిన తరువాత ఈ వారం 1,50,000 మందికి పైగా ఫెడరల్ ఉద్యోగులు యుఎస్ ప్రభుత్వం నుండి నిష్క్రమిస్తారు. ఇది చరిత్రలో అతిపెద్ద వలస. ఇది సాధారణంగా ఖర్చులు తగ్గించడం లేదా రాజీనామాగా నిలిచింది. ఇది చరిత్రలో అతిపెద్ద వలస. సెప్టెంబర్ వరకు ప్రభుత్వ జీతంలో ఉంచిన వాయిదా పడిన నిష్క్రమణ కార్యక్రమాన్ని ఎంచుకున్న ఉద్యోగుల కోసం మంగళవారం అనగా 7/10/2025 నుండి అధికారిక రాజీనామాలు ప్రారంభమవుతాయని సమాచారం. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమాఖ్య ఉద్యోగుల సంఖ్యను కుదించాలనే ప్రయత్నంలో ఈ కొనుగోళ్లు కీలకమైనవి. ఈ ప్రతిపాదనను తిరస్కరించిన వారికి ఆర్థిక ప్రోత్సాహకాలు మరియు తొలగింపు బెదిరింపులు కూడా ఉన్నాయని రాయిటర్స్ నివేదించింది. సమాఖ్య ప్రభుత్వ మానవ వనరుల కార్యాలయం ప్రకారం చాలామంది కార్మికులు నెలల క్రితం తమ ఏజెన్సీలను విడిచిపెట్టి అప్పటి నుండి జీతంతో కూడిన సెలవులలో ఉన్నారు. ఈ కొనుగోళ్లు ట్రంప్ మరియు అతని మాజీ సలహాదారు ఎలోన్ మస్క్ సమాఖ్య ఉద్యోగుల సంఖ్యను తగ్గించడానికి చేసిన విస్తృత ప్రయత్నంలో భాగముగా ఉన్నాయి. ఇది చాలా పెద్దదిగా మరియు అసమర్థంగా మారిందని వాదించారు. దీనిని వివరంగా తెలుసుకుందాం. అమెరికా ఫెడరల్ ఉద్యోగంలో ఒక పెద్ద పరిణామం. దీనిని Deferred Resignation Program అని అంటారు. ఇది ఒక విధమైన స్వచ్ఛంద పదవీ విరమణ రాజీనామా పథకం. కానీ దీనికి ప్రత్యేకత ఏమిటంటే ఉద్యోగులు వెంటనే ఉద్యోగం వదలరు.
వారు ఒక భవిష్యత్తు తేదీకి రాజీనామా అమలులోకి వచ్చేలా ముందే అంగీకరిస్తారు. ఈ విధానం ఎలా పనిచేస్తుందంటే, ఉద్యోగి రాజీనామా చేయాలని అంగీకరిస్తాడు, కానీ అతను వెంటనే ఉద్యోగం వదలవలసిన అవసరం లేదు. తదుపరి నెలలలో వేతనం, ఆరోగ్య బీమా లాభాలు కొనసాగుతాయి. కొన్ని విభాగాలలో పనిని చేయకపోయినా వేతనం లభిస్తుంది. చివరగా ఒక నిర్ణీత తేదీన ఉద్యోగం ఆటోమేటిక్గా ముగుస్తుంది. దీనికి ఎవరు అర్హులు? అర్హులు ఎక్కువగా ఫెడరల్ ఉద్యోగులు, అంటే సివిలియన్ వర్కర్స్. మినహాయింపులు: పోలీసు, జైల్ అధికారులు, సైనికులు, అత్యవసర సేవల సిబ్బంది. ఎక్కువ ప్రభావితమైన విభాగాలు: నాసా, USDA వ్యవసాయ విభాగము, CDC రోగ నియంత్రణ విభాగం, FDA ఆహార మరియు ఔషధ భద్రత విభాగము, NOAA వాతావరణ విభాగము. దీనివలన ఉద్యోగులకు ఎటువంటి లాభం? వేతనం ఒక నిర్దిష్ట కాలం పాటు కొనసాగుతుంది. ఆరోగ్య బీమా కొనసాగుతుంది. కొత్త ఉద్యోగం వెతికే గడువు దొరుకుతుంది. కొంతమందికి అదనపు బోనస్ కూడా ఇస్తారు. ప్రభుత్వ ఉద్దేశం ఏమిటంటే, పరిపాలనా ఖర్చులను తగ్గించడమే దీని లక్ష్యం. సుమారు 3,00,000 ఉద్యోగాలను తగ్గించడం ద్వారా $28 బిలియన్ ఆదా చేస్తారని అంచనా. ప్రభుత్వ పరిమాణం తగ్గించడమే ప్రధాన ఉద్దేశ్యం. విమర్శలు: ఉద్యోగం చేయకపోయినా వేతనం ఇవ్వడం డబ్బు వృధా అవుతుందని విమర్శ. అనుభవజ్ఞులైన సిబ్బంది బయటికి వెళ్లడంతో బ్రెయిన్ డ్రైన్ సమస్య ఏర్పడుతుందని విమర్శ. ప్రభుత్వ సేవలు, ముఖ్యముగా వాతావరణ అంచనాలు, ఆహార పరిశోధన, ప్రజా ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కొన్ని చట్టపరమైన సవాళ్లు కూడా ఎదురవుతున్నాయని విమర్శలు వస్తున్నాయి. భవిష్యత్ ప్రభావాలు: తక్షణ ప్రభావం, ప్రభుత్వం డబ్బు ఆదా చేస్తుంది. దీర్ఘకాల ప్రభావాలు: అనుభవం గల సిబ్బంది లేకపోవడం వలన జ్ఞాన లోటు ఏర్పడుతుంది. కొత్త నియామకాల లోపం కారణంగా ప్రభుత్వ సామర్థ్యం తగ్గుతుంది. ప్రజలకు అందే సేవలు మందగించే అవకాశం ఉంటుంది. ముగింపు: Deferred Resignation Program అనేది ఉద్యోగులు స్వచ్ఛందంగా వదిలి వెళ్ళేలా ప్రోత్సహించే, కానీ తక్షణం కాదు, భవిష్యత్తులో అమలయ్యేలా వాయిదా వేసే విధానం. దీనివలన ప్రభుత్వం ఖర్చులు తగ్గించుకోవచ్చు, కానీ అనుభవజ్ఞుల కోత వలన దేశానికి దీర్ఘకాల సమస్యలు తలెత్తవచ్చు.